ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్లో పాములకు నిలయంగా చెప్తారు. ప్రతి 3 ఇళ్లలో ఒక ఇంటి పైకప్పుపై పైతాన్లు దాగి ఉంటాయట. తాజాగా ఒక ఇంటి చూరు నుంచి రెండు కొండ చిలువలు వేలాడుతూ కనిపించాయి. ఆ రెండు కొండ చిలువలు చెలగాటమాడుతున్న వీడియో ఒకటి నెట్టింట చేరి తెగ చక్కర్లు కొడుతుంది. క్వీన్స్లాండ్లో కార్పెట్ పైథాన్స్ ఇంటి చూరుల్లోని దాక్కుని ఉండడం ఇక్కడ సర్వసాధారణమైన విషయం. ఈ క్రమంలోనే రెండు మొగ కొండ చిలువలు ఇంటి పైకప్పు నుండి వేలాడుతూ ఫైట్ చేసుకుంటున్న ఒక వీడియోను జాక్ స్టిన్సన్ అనే స్నేక్ క్యాచర్ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈయన గత కొంతకాలంగా జాక్స్ రెప్టైల్ రిలోకేషన్స్ అనే సంస్థను నిర్వహిస్తున్నారు. అయితే నివాసాల సమీపానికి వచ్చిన పాములను పట్టుకుని వాటిని సురక్షిత ప్రాంతాల్లో వదిలేసేందుకు ఈ స్వచ్ఛంద సంస్థను నిర్వహిస్తున్నారు. Snake catcher Jack Stinson share చేసిన ఈ వీడియోలో దాదాపు 10 అడుగుల పొడవు ఉన్న రెండు మగ కొండ చిలువలు ఒకదానికొకటి భీకరంగా పొట్లాడుకుంటున్నాయి. అది కూడా ఒక ఇంటి చూరు నుండి కిందకు వేలాడుతూ రెండు చిలువలు ఒకదానిపై ఒకటి ఆధిపత్యం సాధించేలా పోట్లాడుకుంటున్నట్లు కనిపించింది. కాసేపటికే ఒక కొండ చిలువ ఇంటి పైకప్పు నుండి కిందకు జారి పడిపోయింది. అయినప్పటికీ పైనుంచి వేలాడుతున్న మరో కొండ చిలువను అందుకునేందుకు తెగ ప్రయత్నించింది. దాడి చేయాలన్న కసితో చూస్తూ ఉండిపోయింది. కాసేపటికే చూరుపై వేలాడుతున్న కొండ చిలువ తిరిగి ఇంటి పైకప్పులోకి వెళ్ళిపోయింది. అవి అలా ఫైట్ చేస్తూ ఉండడం చూస్తే ముచ్చటేస్తుందని జాక్ స్టిన్సన్ పేర్కొన్నారు. ఇదొక అద్భుతమైన దృశ్యం అన్నారు. పోరాడే క్రమంలో వీటి శబ్దాలు భయంకరంగా ఉన్నాయని చెప్పారు. దీర్ఘంగా బుసలు కొడుతుంటే లారీ ఇంజిన్ ఆపినప్పుడు బుస్ అని వచ్చే శబ్దంలా ఉందని తెలిపారు. ఇది పాముల బ్రీడింగ్ సీజన్. ఈ సమయంలో ఆడపాములను వెతికే క్రమంలో మగపాములు చాలా దూకుడుగా ప్రవర్తిస్తాయని జాక్ స్టిన్సన్ తెలిపారు. కార్పెట్ పైథాన్లు ఆకర్షణీయమైన రంగుల్లో ఉంటాయి. ఇవి విషరహితాలు. కనీసం 3 మీటర్ల పొడవు వరకు పెరుగుతాయి. ఆస్ట్రేలియా ఇళ్ల చూరల్లో ఇవి నిత్యం కనిపిస్తూ ఉంటాయి. జనవాసాల్లో సహజంగా చొచ్చుకుపోతూ ఉంటాయి. వీటి బెడద నివారణకు క్వీన్స్లాండ్లో అధికారులు ఒక చట్టమే చేశారు. కాగా ఈ వీడియోను చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు.